హాయ్ ఫ్రెండ్స్, చంబల్ ప్రాంతం భారతదేశంలో రాజస్థాన్, మధ్యప్రదేశ్ మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించిన ప్రాంతం. ఇది చంబల్ నది పరిసర ప్రాంతాల్లో విస్తరించి ఉంది. ఈ ప్రాంతం 20వ శతాబ్దంలో డాకువులు అంటే బందితుల ప్రాబల్యానికి పేరుగాంచింది. ఇక్కడ డాకు అంటే దోపిడీదారుడు లేదా కొండ ప్రాంతంలో నివసించే దొంగలు అని అర్థం. అయితే ఈ చంబల్ ప్రాంతంలో ప్రఖ్యాత డాకులో ఒకరు డాకు మహారాజ్ అలియాస్ డాకు మాన్సింగ్. డాకు మాన్సింగ్ చరిత్ర 1930, 1970 శతాబ్దాల మధ్య చంబల్ నది గుట్టలలో కనిపిస్తుంది. అతను పేదల కోసం పోరాడిన వ్యక్తిగా ఒక విధమైన రాబిన్హుడ్ వ్యక్తిత్వంతో ప్రఖ్యాతిగాంచాడు. డాకు మాన్సింగ్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఒక కుగ్రామంలో జన్మించాడు. తన జీవితంలో ఎన్నో రకాల అన్యాయాలను ఎదుర్కొన్న తర్వాత డాకుగా మారాడు. అతని కుటుంబానికి అన్యాయంగా పన్నులు వేసిన భూస్వాములు, అధికారులు కారణంగా అతను ఈ మార్గాన్ని ఎంచుకున్నాడని చరిత్ర చెబుతుంది. అతను ధనవంతుల నుంచి దోచుకుని పేదలకు సహాయం చేసేవాడని కథలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఉండే చాలామంది గ్రామస్తులు అతన్ని ఒక దైవంలా ఆరాధించేవారు. చంబల్ నది పరిసర ప్రాంతాలు డాకులకు ఆత్మరక్షణ స్థలంగా ఉండేవి. మైదానాలు, గుట్టల కారణంగా ఈ ప్రాంతం పోలీసులకు జాడ తెలియని విధంగా ఉండేది. వరుస దోపిడీలు, సవాళ్లతో మాన్సింగ్ మరియు అతని బృందం ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారారు. చాలా కాలం పాటు పోలీసులకు అతనిని పట్టుకోవడం సాధ్యం కాలేదు. కొన్ని ఏళ్ల తర్వాత ప్రభుత్వం డాకు మహారాజును, అతని గ్యాంగును బలహీనపరిచేందుకు ప్రత్యేక ఆపరేషన్లు ప్రారంభించింది. చివరకు పోలీసుల ఎన్కౌంటర్లో అతను మరణించినట్లు భావించబడుతుంది. డాకు మహారాజుకు చెందిన కొన్ని సాహసోపేత ఘటనల గురించి తెలుసుకుందాం. ఒకటి, రాజభవనం దోపిడీ. డాకు మాన్సింగ్ గ్యాంగ్ చంబల్ ప్రాంతంలో అత్యంత కట్టుదిట్టమైన భద్రత గల రాజభవనంపై దాడి చేసి అపారమైన ధనాన్ని దోచుకుంది. ఇది రాజకుమారులు, భూస్వాములు అన్యాయంగా సంపాదించిన ధనాన్ని పేదలకు పంచడానికి అతను చేసిన ప్రయత్నంగా చెబుతారు. ఈ దోపిడీ తర్వాత అతని పేరు చంబల్ ప్రాంతం అంతటా మారుమోగింది. ఇక రెండోది, పోలీసుల కళ్ళు కప్పి తప్పించుకున్న సంఘటన. ఒకసారి చంబల్ నది పరిసర ప్రాంతంలో daaku maharaj అతని గ్యాంగును పట్టుకునేందుకు పెద్ద మొత్తంలో పోలీసులు ఆపరేషన్ ప్రారంభించారు. కానీ అతను చాకచక్యంగా గుట్టలలో ఒక రహస్య ప్రాంతంలోకి పారిపోయాడు. 3 రోజుల పాటు నదీ తీరాలలో ప్రయాణిస్తూ పోలీసుల కళ్ళు కప్పి తిరిగాడు. ఈ ఘటన అతని మేధస్సును, వ్యూహాత్మక ఆలోచనలను చాటి చెప్పే సంఘటనగా చెబుతారు. మూడో సంఘటన వచ్చేసి ఒక పెళ్లి వేదికపై దోపిడీ. ఒకసారి ధనవంతుల పెళ్లి వేడుకలో అతను తన గ్యాంగ్తో కలిసి ప్రవేశించి ఉన్న సంపదను దోచుకున్నాడు. కానీ అతను పెళ్లి దంపతులపై ఏ ఇబ్బంది కలిగించలేదు. అంతేగాక పెళ్లి ఖర్చుల కోసం కొంత సొమ్మును మళ్లీ వారికి ఇచ్చాడు. ఈ సాహసం అతనికి రాబిన్హుడ్ అనే పేరు తీసుకువచ్చింది. ఇక నాలుగోది, ట్రైన్ దోపిడీ సంఘటన. మాన్సింగ్ గ్యాంగ్ చేసిన అతిపెద్ద సాహసాల్లో ట్రైన్ దోపిడీ ఒకటి. ఒకసారి విలాసవంతమైన రైలు ప్రయాణం చేస్తున్న వ్యాపారవేత్తల బంగారం మరియు నగదు దోచుకున్నాడు. కానీ ప్రయాణికులకు ఎలాంటి హాని చేయలేదు. ఇది అతని న్యాయమైన దోపిడీ కథలలో ఒకటిగా చెబుతారు. 5, పేదల కోసం తిరిగి దానం చేయడం. అతను అనేకసార్లు పేద గ్రామాలకు వెళ్ళి అక్కడి ప్రజలకు ధనం, ఆహారం, వస్త్రాలు పంచాడు. ఇది అతనికి ప్రజలకు మద్దతు కలిగించగా ఆ ప్రభావంతో పోలీసులకు అతన్ని పట్టుకోవడం మరింత కష్టంగా మారింది. ఇక ఆరవ సంఘటన చంబల్లో గొప్ప పోరాటం.
పోలీసులచే నిర్వహించబడిన ఒక పెద్ద ఎన్కౌంటర్లో డాకు మాన్సింగ్ గ్యాంగ్ ఎదురుదాడి చేసింది. ఆ గ్యాంగ్ పెద్ద సంఖ్యలో పోలీసులను గాయపరిచింది. కానీ చివరకు అతడు తన వ్యూహాలతో తప్పించుకుని చంబల్ నదిని దాటి వెళ్లిపోయాడని చెబుతారు. డాకు మాన్సింగ్ చేసిన సాహసాలు ప్రజల కళ్ళల్లో అతనిని ఒక గొప్ప మనసున్న యోధుడిగా నిలబెట్టాయి. చంబల్ ప్రాంత డాకుల కథలు ఆ రోజుల్లో భారతదేశ ప్రజలపై చాలా వరకు ప్రభావాన్ని చూపాయి. చంబల్ డాకుల గురించి అనేక బాలీవుడ్ చిత్రాలు రూపొందించబడ్డాయి. తెలుగులో అలాంటి ఛాయలతో విక్రమార్కుడు సినిమా కనిపిస్తుంది. ఈ కథలు పేదల ఆకాంక్షల్ని, అన్యాయానికి ఎదురు నిలిచే ధైర్యాన్ని ప్రతిబింబిస్తాయి. అతనిపై ఉన్న కథలు కొన్ని నిజాలు, కొన్ని కల్పిత కథలు ఉన్నట్టుగా కొందరు భావిస్తారు. ప్రజలు అన్యాయాన్ని ఎదుర్కోవడంలో అతనిని ఒక నైతిక దిక్సూచిగా భావించారు.